ఇప్పుడు మనం చెప్పుకునేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఎందుకంటే ఒకటి నానుడి ఉన్నది, ఏంటిది? చదువుకుంటే చదువు అనేది మనం ఒకటి అందలం ఉంచుతుంది. డాక్టర్ అంటే ఎట్లా సార్, ఎట్లా చెప్తున్నా సార్? ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారు, మనం అందరం గుర్తుంచుకుంటాను. అనిల్ అంబానీ ఉన్నారు, అందరం గుర్తుంచుకుంటాను. ఇంకొక 100 సంవత్సరాల తర్వాత అనిల్ అంబానీ స్థానంలో వేరే అంబానీ వస్తాడు, కానీ అంబేద్కర్ స్థానంలో ఏ అంబేద్కర్ రాడు. అంబేద్కర్ అంత ఎత్తుకెదిగిందంటే కారణం ఒకటే, చదువు. ఈ చదువు దొరికేది ఒకటే, గ్రంథాలయం. మరి తెలంగాణలో ముఖ్యంగా గ్రంథాలయానికి సంబంధించిన ఒక అంశాన్ని మనం ఇప్పుడు చర్చలోకి తీసుకుందాం, ఓకేనా? Right students, my dear students, Telangana అమ్మా ఇగో గీన ఎవరంటే, ఈ పోటుగాడు ఎవరంటే సురవరం ప్రతాప్ రెడ్డి అమ్మ. చాలా ఇంపార్టెంట్ అమ్మ సురవరం ప్రతాప్ రెడ్డి. సార్ ఈ సురవరం ప్రతాప్ రెడ్డి ఎవరు సార్? సురవరం ప్రతాప్ రెడ్డి ఏమన్నాడు సార్? తెలంగాణలోని తొలి ఉద్యమం గ్రంథాలయ ఉద్యమం అన్నాడు. తెలంగాణలోని తొలి ఉద్యమం ఏంటంటే అది గ్రంథాలయ ఉద్యమం అన్నారు. ఒకసారి చూద్దాం. తెలంగాణలో గ్రంథాలయ ఉద్యమాలు, తెలంగాణలో గ్రంథాలయాలు, తెలంగాణలో గ్రంథాలయాలు, లైబ్రరీస్, గ్రంథాలయాలు, మరి లైబ్రరీస్, తెలంగాణలో గ్రంథాలయాలు. సార్ ఈ గ్రంథాలయాలకు వచ్చేసి తెలంగాణలో తొలి ఉద్యమాన్ని, తెలంగాణలో గ్రంథాలయ ఉద్యమాన్ని, గ్రంథాలయ ఉద్యమాన్ని తొలి ఉద్యమంగా, గ్రంథాలయ ఉద్యమాన్ని తొలి ఉద్యమంగా అభివర్ణించింది ఎవరంటే, అభివర్ణించింది ఎవరంటే అభివర్ణించింది సురవరం ప్రతాప్ రెడ్డి. సురవరం ప్రతాపరెడ్డి, సురవరం ప్రతాపరెడ్డి, గోల్కొండ పత్రిక సంపాదకులు సురవరం ప్రతాపరెడ్డి. ఈ సురవరం ప్రతాపరెడ్డి గారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిందండి. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే సురవరం ప్రతాపరెడ్డి. మరి కేంద్ర సాహిత్యం వారు ఈయనకి ఎందుకు ఇచ్చారంటే ఆంధ్రుల సాంఘిక చరిత్ర, ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే గ్రంథానికి గాను ఇతనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. మరి సార్, మరి ఈయనకు 1955లో కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చింది. ఎవరికి? సురవరం ప్రతాప్ రెడ్డి. ఎవరు? సురవరం ప్రతాప్ రెడ్డి తెలంగాణలో గ్రంథాలయ ఉద్యమాన్ని తొలి ఉద్యమం పేర్కొన్న వ్యక్తి ఎవరు? సురవరం ప్రతాప్ రెడ్డి. సురవరం ప్రతాప్ రెడ్డికి ఫస్ట్ ఏమొచ్చింది? సాహిత్య అకాడమీ వచ్చింది. ఓ గీననే, గీ పిల్లోడే గోల్కొండ పత్రిక సంపాదకులు. ఈ గోల్కొండ పత్రిక ద్వారా తెలంగాణ కవుల సంచిక. తెలంగాణలో కవులు లేరంటే తెలంగాణ కవుల సంచిక అని గోల్కొండ పత్రిక అనుసంధానమైన పత్రిక సుజాత. ఈ సుజాత పత్రిక ఏర్పాటు చేసింది 1927లో. ఈ సుజాత పత్రిక ఏర్పాటు చేసింది పసుముల శర్మ. ఈ పసుముల శర్మ ఏర్పాటు చేసిన సుజాత పత్రిక ద్వారా తెలంగాణ కవుల సంచిక అని 359 మంది కవుల గురించి పేర్కొన్నటువంటి మహానుభావుడు ఎవరంటే సురవరం ప్రతాపరెడ్డి. ఆ సురవరం ప్రతాపరెడ్డి గారికి వచ్చిన అవార్డు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. మరి ఈయన తెలంగాణ ఉద్యమంలో తెలుగు ఉద్యమంగా గ్రంథాలయ ఉద్యమాన్ని పేర్కొన్నారు. మరి సార్ గ్రంథాలయాన్ని గురించి వస్తే ముఖ్యంగా గ్రంథాలయ దినోత్సవం ఎప్పుడు సార్? గ్రంథాలయ దినోత్సవం ఎప్పుడు సార్? గ్రంథాలయ దినోత్సవాన్ని మనం ఎప్పుడు జరుపుకుంటామంటే గ్రంథాలయ దినోత్సవం ఏప్రిల్ 6న జరుపుకుంటాం. ఏప్రిల్ 6న జరుపుకుంటాం సార్. ఈ ఏప్రిల్ 6కి ఒక చిన్నది ఉన్నది సార్ ఇంపార్టెన్స్. ఏంటి సార్? ఈ ఏప్రిల్ 6 నాడు దండి మార్చ్ అనేది దండిగా ముగిసింది. దండి మార్చ్ అనేది ఉప్పు సత్యాగ్రహం అని కూడా అంటారు, లేదా దండి మార్చ్ అని కూడా అంటారు సార్. ఉప్పు సత్యాగ్రహం లేదా దండి మార్చ్ అని కూడా అంటారు సార్. సార్ ఈ ఉప్పు సత్యాగ్రహం ఎవరి నాయకత్వంలో జరిగింది సార్ అంటే మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీ, ఎంకేజీ. మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీ. ఎప్పుడు సార్ ఈ ఉప్పు సత్యాగ్రహం? మార్చి 12. ఎన్ని రోజులు సార్? 24 రోజులు జరిగింది సార్. ఏంటి సార్ ఉప్పు సత్యాగ్రహం? ఉప్పు సత్యాగ్రహం సబర్మతి ఆశ్రమం నుంచి దండి వరకు ఇది జరిగినటువంటి ఒక, అంటే ఉప్పు మీద పన్ను విధిస్తే ఆంగ్లేయుడు ఆ ఉప్పును పట్టుకొని ఉప్పెందుకు పన్ను కట్టాలని స్వదేశీయులంతా చేసినటువంటి ర్యాలీయే దండి మార్చ్. ఆ మార్చ్ జరిగింది ఏప్రిల్ 6న. ఆ గ్రంథాలయ ఉద్యమం ఎప్పుడంటే ఏప్రిల్ 6న. ఈ ఏప్రిల్ 6 ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటంటే అంతర్జాతీయ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ క్రీడా దినోత్సవం ఏప్రిల్ 6. అంతర్జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు సార్? ఏప్రిల్ 6. మరి నేషనల్ జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు సార్? జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు సార్ అంటే దినోత్సవం ఎప్పుడు అంటే దినోత్సవం జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు అంటే మన ఇప్పుడు ఆగస్టు 29. ఎవరి బర్త్డేకి సార్? ధ్యాన్ చంద్ బర్త్డేకు. ధ్యాన్ చంద్ ఏ ఆటగాడు సార్? హాకీ ఆటగాడు. ధ్యాన్ చంద్ హాకీ స్టిక్ను నాకు ప్రజెంట్ చేయవా, నా దేశం తరపున ఆడవా అని అన్న వ్యక్తి ఎవరు సార్ అంటే అడాల్ఫ్ హిట్లర్. Adolf Hitler. మరి అడాల్ఫ్ హిట్లర్ ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే జర్మనీ. మరి జర్మనీ యొక్క రాజధాని ఏంటంటే బెర్లిన్. జర్మనీ ఏకీకరణలో పాలు పంచుకున్న వ్యక్తి ఎవరంటే బిస్మార్క్. మరి బిస్మార్క్ ఎన్ని దశలల్లో అంటే 3 దశలల్లా జర్మనీ ఏకీకరణ సాధించిండు. బిస్మార్క్ యొక్క పూర్తి పేరు ఏం పేరు sir? Otto Von Bismarck. మరి బిస్మార్క్ మరి బీస్మార్క్ వచ్చేసరికి ఇండియన్ బీస్మార్క్ అని ఎవరిని అంటారు సార్? ఇండియన్ బీస్మార్క్ అని ఎవరిని అంటారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఇండియన్ బీస్మార్క్ అంటారు. వల్లభాయ్ పటేల్ను ఇండియన్ బీస్మార్క్. ఎందుకు సార్? బీస్మార్క్ అనే వ్యక్తి బ్లడ్ అండ్ ఐరన్ క్రూర బల ప్రయోగం, బ్లడ్ అండ్ ఐరన్ క్రూర బల ప్రయోగం ద్వారా జర్మనీకి స్వతంత్రం సంపాదించిన వ్యక్తి బీస్మార్క్. అందుకోసం ఇండియన్ బీస్మార్క్ అని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎందుకంటారు సార్? ఇండియా ఏకీకరణకు, ఇండియన్ యూనియన్ ఏకీకరణ ఏ ప్రాంతాలకు వెళ్తే ఏకీకరణ ఏంటి సార్? మూడు ప్రాంతాలు. ఏంటి ఏంటి? జునాగఢ్, జమ్మూ కాశ్మీర్, హైదరాబాదు. ఈ మూడింటిని ఏకీకరణ సాధించుట్లో ప్రధాన పాత్ర వహించింది ఎవరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అందుకోసం ఆయన ఏమంటారంటే ఇండియన్ బీస్మార్క్ అంటారు. సరే.